hareesh rao గారు యొక్క తండ్రి చనిపోయిన సందర్భంగా kcr గారు అక్కడికి వచ్చారు. గత ఎలక్షన్ నుంచి ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మూడోసారి ఓడిపోయిన తర్వాత కూడా ఆయన బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. పార్టీకి కానీ, పార్టీ సమావేశాలకు కానీ ఎలాంటి దానికి కూడా రాలేదు. జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి కూడా సమీక్ష చేస్తున్నారని చెప్తున్నారు, కానీ ఇక్కడ ktr, hareesh రావే సమీక్షలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన పేరు లేకుండా చేస్తే పార్టీ యొక్క ప- దెబ్బతింటుందనే ఉద్దేశం కావచ్చు. అయితే ఇప్పుడు hareesh rao గారి తండ్రి చనిపోయిన సందర్భంగా ఆయన hareesh rao ఆ, తండ్రి యొక్క మృతదేహానికి ఆ, చూడటానికి వచ్చిన సందర్భంగా ఆయన చేతిలో ఆ, కర్ర, మరి ఆయన నడవలేని పరిస్థితి ఆ, ఉండి ఆయన నడవటాన్ని చూసి ఆయన ఆ, ని మొత్తం కూడా గమనిస్తున్నటువంటి అక్కడ ప్రజలు ఆ యొక్క వీడియోలు ఆ, వైరల్ అవుతూ ఉన్నాయి. అంటే kcr ఆరోగ్య పరిస్థితి పూర్తిగా మరి దాదాపు క్షీణించిన విషయంగా అలా కనిపిస్తుంది. మరి పైకి చెప్పకపోయినా సరే ఆయన ఆరోగ్య విషయంలో ఆ, కొంత పరిస్థితి అయితే బాగలేదనేది మాత్రం ఆయన అక్కడికి రావడమే ఒక చేతికర్ర సహాయంతో నడుస్తూ ఉన్నారు. ఆ శరీరంలో కూడా, ఫేస్లో కూడా ఒక మార్పు ఏదో కనిపిస్తుంది, డల్నెస్ కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఆయన మానసికంగా, ఇటు శారీరక పరంగా, ఆరోగ్యపరంగా కూడా కొంత చాలా బలహీనంగా ఉన్నట్టు ఆ, అర్థమైంది. మరి ఆయన పరిస్థితిపై ఆందోళన చెందుతున్నారు అభిమానులు మాత్రం. ఈ ఇప్పుడు ఆయన బయటికి వచ్చినటువంటి వీడియో చూసి చాలామంది ఆయనకున్న అభిమానులు, మరి చాలామంది ఫ్రెండ్స్ కానీ, మరి తెలంగాణ ప్రజలలో కూడా కొంత చర్చ మాత్రం మరి జరుగుతుంది. ఆయన ఆరోగ్యంగా మళ్ళీ ఆ, పాత స్థాయిలో ఆ, ఉండాలి, రావాలనే ఆ, అన్ని పార్టీల నాయకులు కానీ, ఉమ్, ఆయన అభిమానులు కానీ కానీ కోరుకుంటున్నారు. రాజకీయాలు రాజకీయాలు కానీ ఒక మానవత్వంగా ఆయన మళ్ళీ కోలుకొని రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలని కూడా మరి కోరుకుంటున్నారు.